Ramareddy, ఇక్కడ మనకి తెలంగాణ నుంచి ఒక వెటనరీ డాక్టర్ గారు లంపీ స్కిన్ వైరస్ కే మందుల గురించి యూట్యూబ్ లో సెర్చ్ చేసి అక్కడ చాలా మంది రైతులు మన మెడిసిన్ వాడి సార్గా చెప్పిన తర్వాత ఆ ప్రాంతంలో ఉండేటువంటి ఆవుల్ని మనం ఎలాగన్నా బతికించాలి, వెటనరీలో ఎటువంటి వైద్యం చేసినా ఆవులు బ్రతకటం లేదు, ఇతన్ని యూట్యూబ్ లో కామెంట్స్ లో కానీ ఎక్కడ చూసినా కానీ అద్భుతంగా పనిచేస్తున్నాయని తెలుసుకున్న తర్వాత డాక్టర్ గారు నిన్న సాయంత్రం బయలుదేరి ఇవాళ మార్నింగ్ వచ్చారండి. ఈ విషయాన్ని మీకు ఎందుకు యూట్యూబ్ లో తెలియపరుస్తున్నానంటే చాలా మందికి మన అడ్రస్ తెలియక వచ్చినటువంటి రైతులనేమో ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి ఆవు లేదు కదా ఆవు ఉంది కదా అని అనుకోవద్దు, ఎవరో ఎక్కడో దిక్కున బాధపడుతుంటది ఆవుకి మెడిసిన్ దొరకలేదని, మీరు పెట్టినటువంటి ఈ వీడియో వల్ల ఎక్కడో దిక్కున ఒక్కదాన్నన్నా సేవ్ చేసినట్టుగా అవుతుంది అని చెప్పి నేను చాలా మందికి చెప్పడం జరుగుతుంది. కానీ రైతులందరూ కూడా వాళ్ళ ఆవు తగ్గిందా లేదా ఇంకా పక్కోడికి మనం పెడతాం ఎందుకు అని చెప్పి అనుకునేటువంటి టైప్ లోనే ఎక్కువగా ఉన్నారు. అయితే ఇప్పుడు ఒకసారి మన సారు ఎంత ఇబ్బంది పడి వచ్చారు కాబట్టి ఒకసారి అసలు ఏం కంప్లైంట్ ఉంది, ఎలాగా ఆయన ఫేస్ చేశారు అనేది ఒకసారి ఆయన మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్, మీరు చాలా దూరం నుంచి వచ్చినందుకు ఆవుల మీద ఉండేటువంటి ఆ ప్రేమకి చాలా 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 ముందుగా కృతజ్ఞత.
నమస్తే.
మా వీడియో చూసేటువంటి వాళ్ళకి ఒక్కసారి మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు అనేది ఒకసారి చెప్పండి సార్. దగ్గరికి
నా పేరు కోటగిరి అనిల్ కుమార్ అండి.
గట్టిగా చెప్పండి.
మాది పెద్దపల్లి జిల్లా, ఎలిగేడు మండలం, తెలంగాణ. అక్కడ ఈ చిన్న చిన్న పశువులకి, లేగదూడలకి చాలా లంపీ స్కిన్ అవుతూ అవి చాలా అవస్థలకు గురవుతున్నాయి. వీటికి నేను చేసేంత సాధ్యమైనంత వరకు అవి బ్రతకాలనే ఆశతోనే అన్ని యాంటీబయాటిక్స్ కానీ పెయిన్ కిల్లర్స్ కానీ చాలా ఇచ్చుకుంటూ బ్రతికించే ప్రయత్నం ఎంత చేసినా కూడా కొన్ని బతుకుతున్నాయి, కొన్ని చనిపోతున్నాయి. కానీ అవి చనిపోయే వరకు అవి ఒక నరక యాతనను అనుభవిస్తున్నాయి ఆ చిన్న దూడలు. నాకు అసలు నిద్ర రావట్లేదు అనుకోండి, నైట్ నైట్ గా ఆలోచిస్తే ఇవాళ పోయి ట్రీట్మెంట్ చేశాను, అది ఎంత అవస్థకు గురైంది అని నాకు ఆ పెయిన్ ఏందనేది నేను అనుభవించేపటికే నేను యూట్యూబ్ లో సెర్చ్ చేస్తే అన్నగారి వీడియో చూడడం జరిగింది. దానిలో చాలా చాలా అద్భుతంగా అనిపించింది నాకు. నాకు ఇక నేను ఒకటే చెప్పాను, రైతుకు చెప్పాను, మీకు రేపటి వరకు మందు తీసుకొస్తా అని వాళ్ళకు చెప్పి మరి నైట్ నైట్ బయలుదేరి తెల్లారి వరకు ఇప్పుడు రావడం జరిగింది. దేవుని పుణ్యాన ఇది నాకు దేవుడే పంపించేది సమాచారం నేను అనుకుంటాను. రావడంతోనే అన్నగారు కూడా ఉన్నారు. నాకు అదృష్టం ఏంటంటే పాప ఆయనే పనుల మీద ఎటో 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 ఎక్కడికో తిరిగేవాళ్ళు, అయినా నాకు అదృష్టం ఉందని నేను భావిస్తున్నాను. ఇప్పుడైతే కలిశారు, వాటి గురించి వివరించారు. వీటిని నాకు మందులను నాకు ఇచ్చి అక్కడి దూడలను బతికించమని ఆయన ఉచితంగా నాకు ఇవన్నీ ఇచ్చారు.
నాకు చాలా సంతోషం. నాకు ఉన్న నా తెలంగాణలో ఉన్న పశువులకు సాధ్యమైనంత వరకు నేను కూడా వీటిని మొత్తం ఫ్రీగానే ఇచ్చేస్తాను. ఎవరికి లంపి స్కిన్ అవుతున్నది అని, చిన్న దూడలకు అవుతున్నది అని తెలిసిన వెంటనే ఎలిగేడు మండలానికి రండి. ఎలిగేడు మండలంలో అనిల్ డాక్టర్ అంటే ఎవరైనా చెప్తారు. ఎలిగేడు మండలం, జూలపల్లి మండలం, ఈ రెండు మండలాల్లో ఎవరైనా చెప్తారు. మన తెలంగాణలో ఉన్న ఆల్ డిస్టిక్ నేను సప్లై చేస్తానని అన్నగారి ముందట నేను <laughs> ప్రామిస్ చేస్తున్నాను.
ఇంకొక విషయం ఏంటంటే సార్, ఈ త్రీ ఇయర్స్ నుంచి ఈ లంపీ స్కిన్ వైరస్ అనేది వ్యాధి చాలా ఆవుల్ని ఇబ్బంది పెడితే సుమారుగా డెబ్బై వేల వాటికి మనం ఉచితంగా ఇచ్చి వాటిని సేవ్ చేసాం. అయితే కొత్తగా లేటెస్ట్ గా మాకు తెలిసిన విషయం ఏంటంటే ఒక రెండు నెలల నుంచి గేదెలకు కూడా ఈ వైరస్ వస్తుంది.
అవును.
చూసారా మీరు గేదెలు వస్తుందన్నారు?
అవును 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 అవును
ఆ.
కరెక్టేనండి?
అవును, గేదెలకు వచ్చింది.
అయితే రైతులు ఏమనుకుంటున్నారంటే ఇతను ఆవులకే కదా, ఆ లంపి వైరస్కే కదా మందులు ఇస్తారని అనుకుంటున్నారు. కానీ కాదండి, ఈ గేదెలకు కూడా ముందుగా రాకుండా మందులు వాడుకుంటే మనం ఈ పశు సంపదని కాపాడడానికి అద్భుతంగా పనిచేస్తుంది. రైతు ఆర్థికంగా ఇబ్బంది పడొద్దు. ఎందుకంటే వచ్చిన తర్వాత అండి, ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు, మీరు మా వీడియోస్ లోనకి వెళ్ళి చూడండి, వ్యాధి వస్తే చాలా మెడిసిన్స్ పడిపోతున్నాయి. నాకు చాలా ఖర్చు అవుతుంది, రైతుకి చాలా ఇబ్బంది అవుతుంది, పశువుకి కూడా చాలా సఫర్ అవుతుంది. అది ముందు రాకుండానే వాడండి. నేను చాలా చాలా వీడియోస్లో చెప్తున్నాను, రాకుండానే వాడండి. వాడితే హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ ఈ వ్యాధి రాదు. ఈ వీడియోని అందరూ షేర్ చేసి తప్పకుండా పశువుల్ని కాపాడాలని, ఏ కంప్లైంట్ వచ్చినా సరే ఉంటాము. నా phone number nine four nine three nine four double seven double seven. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా అనపర్తి. అనపర్తిలో ఒకే ఒక పోలీస్ స్టేషన్ ఉందండి. పోలీస్ స్టేషన్ బ్యాక్ సైడ్ మీరు ఈ ఊరు దిగి ఎవరైనా వచ్చినా లేకపోతే నా ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేసినా టీ పొడి కంపెనీ వాళ్ళు లేదు రామారెడ్డి ఆవులకు మందులు ఇస్తారు అంటే ఎవరైనా చెప్తారు. ఓకేనండి.